ఈ యొక్క ఈ రోజు మనం ఏదైతే వేలం వేయాలో ఆ యొక్క లడ్డు కొన్ని సెకండ్లలో మన వేదిక మీదకు శాస్త్రోక్తంగా మన పూజారులతో మన లంబ ఆయనకి స్వాగతం, సుస్వాగతం. సోదరులారా, ఇంకొద్ది సెకండ్లలో లడ్డు వేలం పాట ప్రారంభం కాబోతుంది. దయచేసి ఆ పాల్గొనడానికి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గరికి మైక్ పంపిస్తాము. వాళ్ళు ఏదైతే పాడాలో ఆ యొక్క అమౌంట్ కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాం. మీరున్న స్థలంలోనే ఉండి మీరు చెయ్యి పైకి ఎత్తితే మైక్ మీ దగ్గరికే వస్తుంది.
ఓం నమో ప్రాగపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ.
కాబట్టి దయచేసి
దాదాపు ఐదు రోజులు వేలాది భక్తుల చేత స్వామివారి స్వామివారి ఆశీర్వాద కుంకుమ చేత ఆశీర్వాదం అందుకున్న ఈ లడ్డుని వేలంపాటిలో దక్కించుకోబోతున్న అదృష్టవంతులు ఎవరో ఇప్పుడు తెలిసిపోతుంది.
ఇప్పుడు మన లంబోదర సెంటర్ కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి.
ఈ వేదిక మీద ఉన్న అందరికీ, అదేవిధంగా పిఎన్సెట్టి ఆది గారికి, మిగతా పెద్దలందరికీ, ఇచ్చేసిన భక్తులకు, నెల్లూరు నగరవాసులకు, అదేవిధంగా ఈ లంబోదర కమిటీ సెంటర్ సోదరులు మదన్ కుమార్ రెడ్డి, చక్రవర్ధన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, ఇంకా పేర్లు చెప్పుకుంటా పోతే చాలా వంద మంది ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత సంవత్సరం ఈ లంబోదర సెంటర్ని స్టార్ట్ చేసి ఎంతో గొప్పగా నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో, రాష్ట్రంలోనే పేరు వచ్చే విధంగా చేస్తే, ఈ సంవత్సరం మరింతగా, ఎందుకంటే ఈ సింహపురి గడ్డ ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి సంవత్సరం కూడా కొత్తదనం కోరుకుంటుంది అన్నిట్లో కూడా సింహపురి గడ్డ. అదేవిధంగా ఈరోజు సింహపురిలో ఈ సంవత్సరం మరింత కొత్తదనంగా నెల్లూరు నగరంలో కానీ జిల్లాలో కానీ ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలోనే ఒక పేరు వచ్చే విధంగా మరింత ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో బ్రహ్మాండంగా ఈ ఈరోజు ఈ వినాయక చవితి.
విధంగా దానిలో భాగంగా ఈరోజు ఈ వినోద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి నెల్లూరు నగరవాసులకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తున్నారు. వారందరికీ
ప్రజలు, సింహపురి వాసులు, మన లంబోదర మొట్టమొదటి సంవత్సరంలోనే ఎనిమిది లక్షల ఒక్క వెయ్యి ఎనిమిది లక్షల ఒక్క వెయ్యి రాష్ట్రంలోనే అత్యంత ఎక్కువ లడ్డు పాట పోయిన సంవత్సరం పాడిన వారు తేజస్విని గ్రాండ్ హోటల్ అధినేత శ్రీనివాసులు రెడ్డి గారికి మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ఇప్పుడు ఎంతో ప్రీతివంతమైనటువంటి లడ్డు వేలం
ఐదు వేలు
యా, సో శ్రీనివాస రెడ్డి గారు మొత్తం మీద మనమే తీసుకెళ్ళాలన్నాం.
ఉన్నారు
లేదు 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 లేదు.
ఉన్నారు ఇంకా యూత్ ఎక్కడ?
ఏంటి వైవీ బ్రదర్స్ స్లో
ఉన్నారా?
కాదు, నీకు యూత్ కావాలా?
అయిపోయారు. ఆ కావాలి కావాలి.
యూత్ కావాల్సిందేనా? వైవి బ్రదర్స్ పదకొండు లక్షలు. ఒక్కసారి లేవండి బ్రదర్,
చూసారా?
అదిగోండి అక్కడ ఉన్నారు బాస్.
ఇద్దరు వైవి బ్రదర్స్.
చూడండి చూడండి,
కొంచెం వాయిస్ బెటర్ అయ్యి మైక్.
Hello Y V brothers.
D M K అక్కడ మైకి, ఎస్బి వంశీ మైకి, డిఎంకే వెనక
ఎస్బి
వైవి బ్రదర్స్, అదిగో
వెనక
వైవి brothers
Sir
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
డిఎంకే వెనక వెనక.
బ్రదర్స్ పదకొండు లక్షలు ఒకటోసారి.
వైవి ఒకటోసారి.
ఓ
అన్నా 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 నమస్తే.
పదకొండు లక్షలు ఒకటోసారి.
నమస్తే నమస్తే అన్న.
యూతే కాదు, ఇక్కడ ఇంకా ఉన్నాం.
బాబాయ్ గారు చెప్పండి తొందరగా.
పదకొండు లక్షల పదివేలు.
అబ్బా, ఆయన మా నెల్లూరులో ఇళ్ళన్నీ ఇళ్ళన్నీ గోడలు గోడలుగా ఉంటే ఆయన అందంగా తయారు చేస్తాడు. ఎస్పీ హోమ్ జోన్ అధినేత సుమనాచారి గారికి మా లంబోదర గణేష్ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పదకొండు లక్షల పదివేలు ఒకటోసారి.
పది
ఏంటండి what change over sir?
ఏ
Kamal Haasan
ఏ వైవి బ్రదర్స్ ఏంటి సైలెంట్ అయిపోయారు? హలో శ్రీను, అక్కడికి వెళ్ళండి, మేము ఒప్పుకోం.
మైక్ అక్కడ పోలే, మైక్ అక్కడికి వెళ్ళాలి. ఎస్పీ హోమ్ జోన్ అధినేత ఎంత?
అన్నా
పదకొండు లక్షల పదివేలు,
ఒకటోసారి.
హలో నమస్తే, యూత్ వచ్చా మళ్ళీ వైవి బ్రదర్స్ ఇక్కడ.
వేడి ఎంత ఈసారి?
ఎంతకెంత?
పదకొండు లక్షల ముప్పై వేలు ఒకటోసారి.
శ్రీనివాస రెడ్డి గారు పదకొండు లక్షల యాభై వేలు.
నేను పోతా అన్నా, నేను పోతా.
తేజస్విని గ్రాండ్ అధినేత శ్రీనివాసరెడ్డి గారు పదమూడు యాభై రెండోసారి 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 పదమూడు లక్షల యాభై వేలు తేజస్విని గ్రాండ్ అధినేత శ్రీనివాసులు రెడ్డి గారు రెండోసారి పదమూడు లక్షల యాభై వేలు. ఫైనల్ లాస్ట్ కాల్ పాడేస్తున్నాను. దయచేసి ఇంకెవరన్నా పాడాల్సి అంటే ఫైనల్ వన్ మినిట్ ఉంది ఛాన్స్, క్లోజ్ చేస్తున్నాను.
పదమూడు లక్షల యాభై వేలు తేజస్విని గ్రాండ్ ఒకటోసారి, రెండోసారి.
ఓకే, కొంచెం ఒక వన్ మినిట్ గ్యాప్ ఉంది కాబట్టి ఈ లోపల కొంచెం థింక్ చేసుకోండి, ఓకేనా?
ఓకే అండి.
కానీ ఎవరండి? ఎవరు అంత స్వీట్ గా చెప్పారు? మాది కొంచెం ఆన్ టైం ఉంటుంది, మీరు మరీ క్యూట్ గా మాట్లాడుతున్నారు.
చక్రే చక్రే ఆడే అక్కడే అక్కడే.
కానీ లెఫ్ట్ లో ఉన్న వాళ్ళు ఏంటి ఏం పాడకుండా సైలెంట్ గా చూస్తున్నారు?
నాకు రావు.
చివరగా పదమూడు లక్షల యాభై వేలు తేజస్విని గ్రాండ్ అధినేత శ్రీనివాసరెడ్డి గారు మూడోసారి.
Thank you so much అన్న. ఆదిశెట్టి గారి ఆదన్న గారికి ఇక్కడికి విచ్చేసినందుకు మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ లడ్డు పడినటువంటి తేజస్విని గ్రాండ్ వారు పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. నా ఈవెంట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, దయచేసి లడ్డుపాటు మాత్రమే అయింది, దయచేసి అందరూ కూడా కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కే.
దిగాలి. Thank you so much Aadi గారు, lot. And please దయచేసి అర్థం చేసుకోవాలి, స్టేజ్ మీద.
గణేష్ ఉత్సవ కమిటీ తరఫున వారికి ప్రత్యేకంగా.